నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం అలాగే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలకు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కొత్త రేషన్ కార్డుల జారీ పైన కసరత్తు కొనసాగుతూ ఉంది. లక్షలాది మంది లబ్ధిదారులకు కొత్త కార్డుల జారీతో పాటుగా పేర్ల చేర్పుల మార్పుల కోసం వేచి చూస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేశారు. కాగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల జారీకి ముందే కేంద్రం సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకు కీలక అప్డేట్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డులను జారీ చేసేందుకు కసరత్తు చేపట్టిన ఏపీ ప్రభుత్వం కార్డుల జారీకి ముందు రేషన్ కార్డుకు ఈకేవైసీ ప్రక్రియను మొదలుపెట్టింది. ఇందుకోసం ఒక గడువును విధించింది. ఏప్రిల్ 30వ తేదీ వరకు రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకునేందుకు గడువు విధించింది. అయితే ఇప్పుడు ఏప్రిల్ 30వ తేదీ దాటినప్పటికీ కొందరు ఈకేవైసీ పూర్తి చేయలేదు. అయినా పూర్తి స్థాయిలో ప్రజలకు ఈకేవైసీ పూర్తి చేయలేదని ప్రభుత్వం గుర్తించింది. ఈ కేవైసీని చేసుకునేందుకు గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ గడువును జూన్ 30వ తేదీ వరకు పొడిగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ గడువులోగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది మీ దగ్గరలో రేషన్ బియ్యం తీసుకుంటూ ఉన్న రేషన్ షాపు దగ్గరికి వెళ్ళి ఈ కేవైసీ అంటే జూన్ 30వ తేదీలోపు మీరు ఈ కేవైసీని తప్పకుండా పూర్తి చేయవలసి ఉంటుంది. జూన్ 30వ తేదీ లోపల కూడా మీరు ఈ కేవైసీ పూర్తి చేయకుండా ఉంటే కానీ మీ యొక్క రేషన్ బియ్యంను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్ చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఏపీ ప్రజలు గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.